అందరికీ నమస్కారం అండి. CI శంకరయ్య గారు 2019 ఆగస్టు 14వ తేదీ నైట్ జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం జరిగినటువంటి సందర్భంలో పులివెందుల సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క శంకరయ్య గారు. ఇప్పుడు శంకరయ్య గారు ఎందుకు ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలంటే, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద పరువు నష్టం దావా వేసినటువంటి శంకరయ్య గారు 1,45,00,000 రూపాయలు నాకు పరువు నష్టం దావాకి ఈయన చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. అసలు ఈ CI శంకరయ్య గారి ఉదాంతం ఏంటి అన్నది మనం ఒకసారి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకు అంటే ఆ రోజు మార్చి 15వ తేదీ 2019లో వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం జరిగినటువంటి సందర్భంలో పులివెందుల సిఐగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి CI శంకరయ్య గారు. CI శంకరయ్య గారు ఒక చాలా వివాదాస్పదమైనగా అక్కడ ప్రవర్తించారు అనేటువంటి ఎవిడెన్స్ సిబిఐ కలెక్ట్ చేయడం జరిగింది. సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి అక్కడ పులివెందుల్లో ఈ యొక్క హత్యా ఉదాంతం జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ సాక్ష్యాల్ని తారుమారు చేశారని, సాక్ష్యాల్ని ట్యాంపరింగ్ చేశారని, ఆ ట్యాంపరింగ్ చేసే విధానంలో ఈయన పూర్తిగా సహాయ సహకారాలు అందించారనేటువంటి అభియోగం CI శంకరయ్య గారి మీద ఉండటం వల్ల అప్పటి ప్రభుత్వమే ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీద ఈయన ఈ యొక్క పరువు నష్టం దావా వేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా CI శంకరయ్య గారి మీద ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతంలో CI శంకరయ్య గారు ఈ యొక్క ఎవిడెన్స్ను పూర్తిగా ధ్వంసం చేశారు, ఎవిడెన్స్ను పూర్తిగా కలెక్ట్ చేయకుండా వాళ్ళకి సహకరించారనేటువంటి అభియోగం మన చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు CI శంకరయ్య గారు సీఎం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ యొక్క పరువు నష్టం దావా అలాగే లీగల్ నోటీసులు పంపించడం జరిగిందండి. ఇంత ఒక హై ప్రొఫైల్ మర్డర్ ఇది. జనరల్గా రాష్ట్రంలోనే ఒక ముఖ్యమంత్రికి స్వయాన ఆయన బ్రదర్, ఇంకొక ముఖ్యమంత్రికి స్వయాన బాబాయ్, ఇంత పెద్ద హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, అలాగే మాజీ మంత్రిగాను మాజీ ఎంపీగాను ఎమ్మెల్సీగాను పనిచేసినటువంటి వ్యక్తి, సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మీద జరిగినటువంటి ఈ యొక్క మర్డర్ కేసు ఇష్యూలో అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ CI ఈ యొక్క ఈయన మరి అంత నిర్లక్ష్యంగా ఉన్నారా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం అండి. ఎందుకు అంటే అంత నిర్లక్ష్యంగా ఉండడం వల్లే అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను పూర్తిగా అక్కడికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు దీనిని ట్యాంపరింగ్ చేశారన్నటువంటి అభియోగం CI శంకరయ్య.